Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. కాశీలో కార్తీక మాస దివ్యోత్సవం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. కార్తీక మాసం శుభ సందర్భంగా పవిత్రమైన కాశీపట్టణంలో అక్టోబర్ 24వ తేదీ నుండి వచ్చే నెల 1వ తేదీ వరకు అత్యంత ప్రతిష్టాత్మకంగా కార్తీక మాస దివ్యోత్సవాలు జరగబోతున్నాయి. మన hindu dharmam ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం కాబోయే ఈ కార్తీక మాస దివ్యోత్సవాల్లో కార్తీక మాస ఆధ్యాత్మిక వైభవం చూడటానికి రెండు కళ్ళు చాలవనిపిస్తుంది. వారణాసి శ్రీ కాశీ విశ్వనాథ మహాక్షేత్ర ట్రస్ట్ సౌజన్యంతో శ్రీ పరాశర వైదికాగమ వేదశాస్త్ర పరిషత్, శ్రీ పరాశర వైదికాగమ శాస్త్ర వేద పరిషత్ సహకారంతో ఈ కార్తీక మాస దివ్యోత్సవాలు జరగబోతున్నాయి. కాలకాల లయకాల స్వరూపుడైన పరమేశ్వరుడు కొలువున్న కాశీ పుణ్యక్షేత్రంలో స్వామివారి సమక్షంలోనే ఈ కార్తీక మాస దివ్యోత్సవాలు జరగటం ఓ మహాద్భుతం. ఆధ్యాత్మిక చరిత్రలో మొట్టమొదటిసారిగా కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని కళ్యాణ మహోత్సవం కూడా సాక్షాత్తు కాశీ విశ్వనాథుని సమక్షంలో జరగటం మరో మహాద్భుతమైన దృశ్యం. ఇవే కాకుండా ఈ నెల 24వ తేదీ నుంచి జరిగే శ్రీ కార్తీక మాస దివ్యోత్సవాల్లో ప్రతినిత్యం అభిషేకాలు, పూజలు, శాంతి కళ్యాణాలు, యజ్ఞయాగాదులు, వాగ్గేయకారుల వైభవం, సర్వదేవీ దేవతల అష్టోత్తర శతనామ సహస్రనామ పారాయణాలు, ప్రముఖుల ప్రవచనకర్తలచే పురాణ ప్రవచనాలు, మఠాధిపతుల మంగళ ఆశీస్సులు, వ్రతాలు, కుంకుమార్చనలు, స్తోత్ర పారాయణాలు, సంస్కృతాంధ్ర భాషా వైభవం, వేద పారాయణాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఇలా ఒకటేమిటి అక్టోబర్ 24 నుంచి నవంబర్ 1వ తేదీ వరకు 9 రోజుల పాటు వారణాసిలో కాశీ విశ్వేశ్వర మందిర ప్రాంగణంలో గంగమ్మ తల్లి సాక్షిగా అరుదైన ఆధ్యాత్మిక లోకం ఆవిష్కృతం కాబోతోంది. మరి ఈ కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని విశేషాలు తెలియజేసేందుకు మనతో ఉన్నారు, స్టూడియోకి విచ్చేశారు శ్రీ పరాశర వైదికాగమ పరిషత్ నిర్వాహకులు శ్రీ జగన్నాథం గారు. వారి మాటల్లో మరి కార్యక్రమాలకు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం జగన్నాథం గారు.
నమస్తే అండి.
జగన్నాథం గారు, అసలు కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైనది, అంతకన్నా పవిత్రమైన మంగళప్రదమైనది కాశీ దివ్యక్షేత్రం. అసలు ఈ పవిత్ర కార్తీక మాసంలో దివ్యమంగళప్రదమైన కాశీ క్షేత్రంలో అసలు ఏ సంకల్పంతో ఈ కార్యక్రమాలన్నీ కార్తీక మాసం సందర్భంగా 9 రోజుల పాటు నిర్వహిస్తూ ఉన్నారండి?
ఇది కార్తీక మాసంలో ఈశ్వరుడు అంటే అందరికీ ఇష్టం. అందులో కార్తీక మాసం ఈశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి మాసం కాబట్టి అక్కడ గంగా తీరం, పరమేశ్వరుడు సన్నిధి, అన్నపూర్ణ విశాలాక్షి సమేతుడైనటువంటి కాశీ విశ్వనాథుడు సమస్త బ్రహ్మాండాలకి నాయకుడు.
అందువలన కాశీలో చేస్తే బాగుంటుందనే సంకల్పంతో ముందుకు రావడం జరిగిందండి. ఎక్కడ చేసినా కాశీలో చేస్తే సమస్త దేవతలు కూడా చాలా సంతోషిస్తారు. అక్కడ సమస్త దేవతలు కొలువై ఉన్నటువంటి స్థానం కాశీ. అనేక బ్రహ్మాండాల్లో ఉన్న దేవతలంతా వచ్చి అక్కడికి వచ్చి మణికర్ణికలో స్నానం చేస్తారని, సమస్త ఋషులు వచ్చి హారతిస్తారని కాశీ యొక్క క్షేత్రం యొక్క వైభవం చెబుతూ ఉంటే చాలామంది పెద్దలు చెప్పే ఉన్నారు ఇప్పటికీ. అది ఇంత అంతని కాదు, ఎంతసేపు చెప్పినా అది తరగదు. అలాంటి అద్భుతమైన మహాక్షేత్రాల్లో కాశీని మించిన క్షేత్రం లేదని, కాశీ అంటే అందరికీ ఇష్టం కాబట్టి మనం కూడా కాశీలో కార్తీక మాసంలో చేస్తే ఆ దేవతలందరూ సంతోషిస్తారు, ఈ దేశానికి మంచిదనే ఉద్దేశంతో కార్తీక మాసంలో చేయడం జరుగుతుందండి.
అంటే ఈ కార్యక్రమంలో మీతో పాటు ఇంకా ఎవరెవరు భాగస్వామ్యం వహిస్తున్నారు?
అంటే దీంట్లో సుమారుగా చాలామంది పండితులు, సుమారుగా 100 మంది వేద విద్వాంసులందరూ కూడా వస్తున్నారండి. దీంట్లో భారతదేశంలో ఎక్కడ ఏ వేదం చదువుకున్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా 4 వేదాల్లో 11 శాఖలే మనకి మిగిలి ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం 11 శాఖల్లో 10 శాఖలే లభ్యం అవుతున్నాయి. 11వ శాఖ ఋగ్వేదంలో శాఖ బాష్కల శాఖ అని ఒక శాఖ ఉంది. ఆ శాఖ అయితే లుప్తమైపోయింది, ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదు. ఎవరో ఒక్కరే ఉన్నారని చెప్పి చెబుతున్నారు లోకంలో. వారెక్కడో పూనా దగ్గర ఎక్కడో ఒక్కరే ఉన్నారంటే వారిని కూడా తీసుకొచ్చి ఈ 11 శాఖలు అంతరించిపోకుండా వాటితోటి 11 శివలింగాలు పెట్టి అక్కడ ఏ వేదమైతే తగ్గిపోతోందో, అంతరించిపోతుందో అని అనిపిస్తోందో ఆ వేద శాఖతోటి అభిషేకం చేసినట్లయితే ఆ వేదాన్ని రక్షించమని ఈశ్వరుడికే బాధ్యత అప్పు చెబుతుంది, చెప్పినట్టు అవుతుంది అని పెద్దలు చెప్పగా అది నాకు మనస్సులో అనిపించి ఆ వేద శాఖల వాళ్ళందరినీ తీసుకొచ్చి తర్వాతరాలందరూ కూడా ఈ వేదాలు చదువుకోవాలి, పరంపరగా వెళ్ళాలి. వేదభూమి ధర్మభూమి, వేదం ఉంటేనే ధర్మం ఉంటుంది, ధర్మం ఉంటేనే మనం అంతా ఉంటాం. ఆ శాఖల్ని రక్షించే బాధ్యత ఈశ్వరుడికి ఇచ్చే బాధ్యతగా వేద పండితులు ఎక్కడెక్కడ ఉన్నారో తీసుకొచ్చి అన్ని వేదాల వాళ్ళని, 4 వేదాల్లో ఉన్న 11 వేద శాఖల వాళ్ళని ఆ ఒక్కడిని కూడా పట్టుకొచ్చి ఆపకుండా ఉదయం నుంచి సాయంత్రం దాకా శివలింగాలకి వేదశాఖని ఈశ్వరుణ్ణి రక్షించమని కోరుకుంటున్నాం. మనం మనుషుల వల్ల ఎక్కడ అవుతుందండి?
అవును.
అందువలన వేదశాఖ రక్షణ కోసం ఈ అభిషేకం చేద్దామని గొప్ప సంకల్పం అండి ఇది. ఇది విశ్వనాథుడు ఎదురుగుండానే 11 శివలింగాలు స్థాపన చేసి అభిషేకం పొద్దున్నుంచి ఆపకుండా గంగాజలంతో తడిపి ముద్ద చేసి ఆ వేదాల్ని నువ్వే రక్షించుకోవాలని ఈశ్వరుడికి బాధ్యత అప్పచెప్పి ఆయనకి శరణాగతి పొందుదామనే ఉద్దేశంతో సర్వవేద సర్వశాఖీయ వేదాభిషేకాన్ని సంకల్పం చేశామండి.
జగన్నాథ గారు, ఈ 9 రోజుల పాటు నిర్వహించే కార్యక్రమాలన్నీ కూడా విశేషమైనవే, కానీ మరింత ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి. ఇప్పుడు దీంట్లో కాశీ విశ్వనాథ మందిరంలో మీ అందరికీ తెలుసు, 4 లక్షల మంది సుమారుగా దేవాలయానికి వస్తున్నారని చెప్తున్నారు. అలాగే కుంభమేళాలో 10 లక్షల మంది వచ్చారు దేవాలయంలోకి. అసలు నడిచే దారి కూడా లేకుండా ఆ మార్గం అంతా కూడా విపరీతమైన భక్తుల రద్దీతో నిండిపోతోంది కాశీ అంతా. అలాంటి కాశీ పట్టణంలో ప్రధానంగా ఈశ్వరుడు ఎదురుగుండా ఇంత జాగా అంతా తీసుకున్నాం, ఖాళీ స్థలం అంతా. వారిని అడిగాం, అయ్యా మేము ఒక అద్భుతమైన యజ్ఞం చేస్తాం, ఆ యజ్ఞంలో 9 రోజుల పాటు మాకు ఇమ్మని అడిగారు. సరే ఇమ్మని అడిగాం మేము. అడిగితే వారు దేవస్థానం వారు ఒప్పుకున్నారు. వారికి తగిన పారితోషికం కూడా మేము ఇస్తామని చెప్పడం జరిగింది. చాలా అధిక వ్యయ ప్రయాసాలకు ఓర్చి ఆ ప్రాంగణం అంతా అక్కడే తీసుకుని, అక్కడే వంటలు చేసుకుని, అక్కడే భోజనాలు చేస్తూ 9 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి మన తెలుగు వాళ్ళంతా కూడా, భక్తులైన వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడే గుళ్ళోనే 10 రోజులు వసతేమో బయట ఉంటూ గుళ్ళోనే పూజలు వ్రతాలు చేసుకుంటూ అక్కడ 9 రోజుల పాటు విశేషంగా రోజుకొక వ్రతం చొప్పున చేసుకోవాలి. మొదటి రోజు 56 మంది గణపతులు ఉన్నారు, వాళ్ళని స్మరిస్తూ గణపతి వ్రతం చేసుకోవాలి. అలాగే కేదారేశ్వర వ్రతం సోమవారం చేస్తాం. విశ్వనాథుడు ఎదురుగుండా కూర్చుని చేసుకునే భాగ్యం ఎంతకుంటుందండి, ఎవరికి దొరుకుతుంది ఈ సౌభాగ్యం? అందువలన ఇక్కడి నుంచే చాలామంది భక్తులు ఆయన ఎదురుగుండా, గర్భాలయం ఎదురుగుండా ఆ ప్రాంగణంలో కూర్చుని కేదార వ్రతం చేసుకుందామని, ఏకాదశి నాడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందామని, ఎక్కడెక్కడ వాళ్ళు ఏకాదశి అంటే వ్రతం చేసుకోవడానికి దేవాలయాలకు వెళ్ళిపోయి దేవుడు ఎదురుగుండా చేసుకుంటారు. అలాంటిది కాశీలో చేసుకోవాలంటే ఎన్ని జన్మల్లో పుణ్యం చేసుకుంటే కాశీలో విశ్వనాథుడు ఎదురుగుండా కూర్చుని ఇన్ని వ్రతాలు 9 రోజులు 9 వ్రతాలు చేసుకోవడం ఎంత విశేషం అండి. ఎవరికి దక్కుతుంది ఈ సౌభాగ్యం, ఎవరికి దక్కుతుంది ఈ భాగ్యం? స్మరణ చేయొచ్చు, పూజించవచ్చు, మంత్రాలు వినొచ్చు, దేవతని దర్శించవచ్చు. ఓ పక్కన విశ్వనాథుడు సువర్ణ గర్భ ప్రాకారాలతో, సువర్ణ శిఖరాలతో ఆయన ఎదురుగుండా కనపడుతూ ఉంటాడు. ఓ పక్కన గంగమ్మ, ఓ పక్కన అన్నపూర్ణాదేవి బంగారు ప్రాకారాలు, ఓ పక్కన విశాలాక్షి. అసలు వినాయకుడు, ఈ కుమారస్వామి, ఆ పార్వతీ పరమేశ్వరుడు ఒళ్ళో కూర్చుంటే ఎంత ఆనందంగా ఉందో, అలా ఒళ్ళో గంగమ్మకి, ఈశ్వరుడికి, అన్నపూర్ణాదేవికి మధ్యలో కూర్చుంటే మనం కూడా వినాయకుళ్ళు కుమారస్వామి అయిపోయినట్టుగా ఆ ఒళ్ళో కూర్చున్నట్టుగా ఆ భావన వస్తుందండి. ఇలాంటి అద్భుతమైన 9 వ్రతాలు గుళ్ళో చేస్తున్నాం. అంతేకాకుండా ఇందాక చెప్పాను మీకు అభిషేకాలు చేస్తున్నాం. ఇది కాకుండా 9 రోజుల పాటు కూడా 9 కళ్యాణాలు చేస్తున్నామండి. అంతేకాకుండా అక్కడ ప్రధానంగా చేసే ఒక హోమం ఏమిటంటే, ఒక మారేడు పండుని తీసుకుని సుమారుగా 300 కిలోలు నెయ్యి, అలాగే దానికి సగం 75 కిలోల ఆవు నెయ్యి, దానికి సగం 150 కిలోలు తేనె, దానికి సగం 75 కిలోలు పటికి బెల్లం పొడి, దీన్ని త్రిమధురాలు అంటారు, 3 మధుర పదార్థాలు. ఇవన్నీ కలిపినటువంటి ఆ పదార్థంలో ఈ బిల్వ ఫలాన్ని ముంచి కనుక హోమం చేసినట్లయితే, అలా 9 రోజులు కార్యక్రమం కాబట్టి 1,00,000 మారేడు ఫలాలు, రోజుకు 11,000 చొప్పున 9 రోజులు 9 11 99,000 మారేడు ఫలాలు, అంటే రోజుకు 11,116 చొప్పున 9 రోజుల్లో 1,00,000 మారేడు కాయలు కనుక ఒక మంత్రంలో ఉందండి వేదంలో. ఆ మంత్రాన్ని చెబుతూ దాన్ని మధువులో ముంచి త్రిమధురాల్లో ప్లుతం చేసి హోమం చేసినట్లయితే ఈ దేశంలో, ఈ రాజ్యంలో ఎవరైతే ఉన్నారో ఈ బ్రహ్మాండంలో, ఈ భూలోకంలో వాళ్ళందరి ఇళ్ళు కూడా బంగారు పరాకారాలతో, బంగారపు గోడలతో నిండిపోతుంది మన దేశం అంతా. ఒక బ్రాహ్మడై పుట్టినందుకు, వేదం చదువుకున్నందుకు, వేదంలో ఇంత మాట చెప్పినందుకు నిజంగా 1,00,000 మారేడుకాయలు తీసుకొచ్చి ఇలా త్రిమధురాల్లో ప్లుతం చేస్తూ, ఇది విశ్వనాథుడు ఎదురుగుండా కార్తీక మాసంలో హోమం చేస్తే అందరిళ్ళు బంగారు ఇళ్ళు అయిపోతే, ఈ దేశం సుసంపన్నమై సౌభాగ్యంతో ఉంటే ఇంతకన్నా ఈ జన్మకి సార్థకత ఏంటండి? ఇవాళ మనం చేసే ఈ పుణ్య ఫలం వల్ల మన పిల్లలు, మన మనవలు, మన జనరేషన్స్ అన్నీ కూడా సుభిక్షంగా ఇక్కడే ఉంటారు, ఇక్కడే సమస్త సంపదలు ఉంటాయి. అందువల్ల ఈ భూలోకం ఒక స్వర్గలోకంలో అవ్వాలని ఆ మంత్రాన్ని పట్టుకుని ఆ 1,00,000 మారేడుకాయలు తీసుకొచ్చి 9 రోజుల పాటు అంత పెద్ద పర్మిషన్ తీసుకుని 12 బై 12 పెద్ద హోమకుండం వేసి ఎంత హోమం, మహాహోమం విశ్వనాథుడు చూస్తుండగా గంగ సాక్షిగా 14 దేవతల సాక్షిగా ఈ యొక్క హోమం చేస్తున్నాం. ఇది ఒక ప్రత్యేకమైన విశేషమైన కార్యక్రమం. ఇంతేకాకుండా ఇంకా ఋషి వైభవం అని, ఆదిత్య వైభవం అని చేస్తున్నాం. ఋషి వైభవంలో భాగంగా ఋషులు మనకి ఎన్ని అందించారండి? వేదాలు, పురాణాలు, ఆగమాలు, జ్యోతిషాలు, తర్వాత నాడీ జ్యోతిష గ్రంథాలు, శాస్త్రాలు, కల్పాలు, న్యాయాలు, వైశేషికములు, ఇవన్నీ కూడా అనేక శాస్త్రములు. ఇలా చూసుకుంటే 3 కోట్ల పేజీలు ఉన్నాయి మనకి ఋషులు అందించిన వాంగ్మయం. ఇదంతా తీసుకొచ్చి అక్కడ పెట్టి విశ్వనాథుడు ఎదురుగుండా పెట్టి పూజించి ఒక రథంలో వేదాలన్నీ పెట్టడం, ఋగ్వేద రథం, యజుర్వేద రథం, సామవేద రథం, అథర్వవేద రథం, ఇన్ని వేదాలు, ఒక దాంట్లో పురాణాలు, ఓ దాంట్లో ఆగమశాస్త్రాలు, ఓ దాంట్లో 6 శాస్త్రాలు, షట్శాస్త్రాలు, ఓ దాంట్లో జ్యోతిష గ్రంథాలు, ఇలా మన వాంగ్మయం అంతా అన్ని రథాల్లో పెట్టి కాశీ పురవీధుల్లో దేవతలంతా ఉన్నారు కాబట్టి కాశీలో వాళ్ళందరూ ఎదురుగుండా ఒక శోభాయాత్ర చేస్తూ ఆ రథాలకి పూజిస్తూ వేదాలకి పూజ చేస్తూ ఋషులు ఇచ్చిన వాంగ్మయాన్ని మనం పూజించి అర్చించి హారతిచ్చి గంగకి ఎలా హారతి ఇస్తున్నారో ఇలా వేదాలకు హారతి ఇవ్వాలని సంకల్పం. అన్ని గ్రంథాలు సేకరించామండి. ఇలా శోభాయాత్ర చేస్తున్నాం. గుళ్ళోనే 9 రోజులు పెడుతున్నాం, 9 రోజులు గ్రంథాలకి పూజ చేస్తున్నాం, ముట్టుకుంటున్నాం. అసలు వాటి పేరేంటో ఒక ఎగ్జిబిషన్ కింద పెట్టాం, వాటి పేరేంటో తెలుసుకుంటున్నాం. తెలుసుకుని నమస్కారం అన్నీ చదువుకోలేం కదండి, 3 కోట్ల పేజీలు చదవగలమా? 200 పేజీల పుస్తకం చదవడానికే మనకు టైం సరిపోవట్లేదు. అలాంటిది అంతమంది ఋషులు అందించిన ఆ వాంగ్మయానికి పూజించి వాటి రుణం తీర్చుకోవాలనే సంకల్పం కూడా విశేష కార్యక్రమాలు.
అంటే ఇంతటి మహత్కార్యం చేపట్టడానికి మీకు ఎవరైనా స్ఫూర్తి ఉన్నారా? స్ఫూర్తి ఎవరు?
స్ఫూర్తి ఎవరంటే నాకు విశ్వనాథుడి ఆలయంలో చేయాలనే నాకు చూసిన తర్వాత ఇంత ప్రాంగణం ఉంది, విశ్వనాథుడు ఉన్నాడు, ఆయన దగ్గర చేస్తే తరతరాలు కూడా నిలిచిపోతుంది. ఒక లోక కళ్యాణం కోసం, లోకహితం కోసం, అందరం బాగుండటం కోసం ఎప్పుడు లోకా సమస్త సుఖినోభవంతు అంటూ ఉంటాం మనం. అలా అంటున్నాం కాబట్టి అది ఇక్కడ విశ్వనాథుడు ఎదురుగుండా అంటుంటే బాగుంటుందని అనిపించి ఇంత ప్రాంగణం ఉండి ఇక్కడ ఏదైనా పెద్ద కార్యక్రమం చేస్తే బాగుంటుందని ఆ ప్రాంగణాన్ని అందంగా తయారు చేసిన తర్వాత నాకు చాలా చూసి అనిపించి ఈ సంకల్పం చేశానండి. 9 రోజులు 9 కళ్యాణాలు చేస్తున్నాం. విశేషించి అక్కడ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఇద్దరూ కూడా ఏమి గొప్ప ఆర్డర్ ఇచ్చారంటే, వారికి నేను దరఖాస్తు పెట్టుకున్నాను. అయ్యా, కాశీలో విశ్వనాథుడు దొరికాడు మనందరికీ, ఆయన ఎదురుగుండా ఆయనతో యజ్ఞం చేస్తున్నాం, మీరు ప్రధానమైన క్షేత్రాల్లో స్వయంభూగా దేవుడు వెలిశాడు, ఆ దేవతా విగ్రహాలను తెప్పించండి మాకు, మేము కూడా అక్కడ కళ్యాణాలు చేస్తాం అని చెప్పి అన్నాం. వాళ్ళు ఏమేం కావాలని అడిగారు. అన్నవరం, శ్రీకాళహస్తి, ద్వారకా తిరుమల, కాణిపాకం, అలాగే విజయవాడ కనకదుర్గమ్మ మల్లేశ్వర స్వామి దేవస్థానాలను అడిగాం. అక్కడ కమిషనర్ గారు ఆర్డర్ ఇచ్చారు, చక్కగా విగ్రహాలను మీ డబ్బేం ఖర్చు పెట్టుకోకండి, మేమే గవర్నమెంట్ నుంచి ఈ విగ్రహాల ఖర్చులన్నీ మావే, మీరు వచ్చిన వారికి వసతి భోజనం ఇవ్వండి. అలాగే తెలంగాణ గవర్నమెంట్ వారు ఎంత గొప్పగా ఇచ్చారండి ఆర్డరు. ఎవరెవరు వెళ్ళాలి, ఈవో గారు వెళ్ళాలి, వాళ్ళు వెళ్ళాలి, అర్చకులు వెళ్ళాలి, ఇంతమంది వెళ్ళి మీరే వెళ్ళి చక్కగా ఆడపెళ్లి వారిగా వెళ్ళి విశ్వనాథుడికి చూపిస్తూ ఆ దేవతల్ని విశ్వనాథుడి గర్భాలయం ఎదురుగుండా ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి, వేములవాడ రాజరాజేశ్వర స్వామి, భద్రాచలం సీతారాములండి, యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి, 4 దేవాలయాల నుంచి సుమారుగా 50-60 మంది పండితులతో సహా, విగ్రహాలతో సహా, పెళ్లివారితో సహా మొత్తం 2 రాష్ట్రాల తెలుగు వైభవం అని పెట్టామండి కార్యక్రమం పేరు. తెలుగు వైభవం అన్నందుకు గాను 2 రాష్ట్రాల వాళ్ళు ఈ దేవతలు స్వయంగా వెలిసిన దేవతలు మనం చూడడం కాదు విశ్వేశ్వరుని, ఆ దేవతలే విశ్వనాథుడిని దర్శించడానికి, విశ్వనాథుడిని సేవించడానికి స్వయంగా వస్తున్నారు. ప్రత్యేకత ఏమిటంటే తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణం కూడా hindu dharmam channel చైర్మన్ గారు అయినటువంటి మన పిఆర్ నాయుడు గారు, ఆయన ఎంతో ఆనందపడి కార్యక్రమం విని, నేను స్వామివారి కళ్యాణం తప్పకుండా చేయిద్దాం, గర్భాలయం ఎదురుగుండా ఎప్పుడూ జరగలేదు, విశ్వమంతా తిరిగాడు, అన్ని దేశాల్లో తిరిగాడు వెంకటేశ్వర స్వామి, కానీ నేను ఉన్నాను కాబట్టి ఇప్పుడు నేను చెప్తాను, మీరు చెయ్యండి అని నాకు ఎంతో హామీ ఇచ్చారు. ఆయన చెప్పి అక్కడ మీటింగ్లో చెప్పించి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, ప్రత్యక్ష దైవం, మనందరికీ ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి శ్రీనివాస కళ్యాణం గర్భాలయం ఎదురుగుండా జరిపిస్తున్నారండి. దానికి నిజంగా చైర్మన్ గారికి, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారికి, ఆ దేవస్థానం సిబ్బంది వారికి, ఆంధ్రప్రదేశ్ వారికి అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. hindu dharmam channel వారికి కూడా, ఎందుకంటే వారు సౌజన్యమే ఎక్కువగా ఉంది, వారు కూడా ఈ కార్యక్రమాల్లో మేము కూడా భాగస్వామ్యం అవుతామని, మాకు ఏదో కొద్దిగా చిన్న చిన్న ఖర్చులు తప్ప మీరు ఎక్కువ భారం పెట్టుకోవద్దు, మేము కూడా చేస్తామని వారి సౌజన్యం కూడా అందించారు. అందువల్ల చైర్మన్ గారికి మరియు hindu dharmam channel వారికి నమస్కారం చేసుకుంటూ ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రత్యక్ష ప్రసారం ద్వారా మన hindu dharmam ఛానల్లోనే మీరు ప్రచారం చేస్తున్నారు. అందుకు గాను మీ అందరికీ కూడా, స్టాఫ్ అందరికీ కూడా నమస్కారాలు చేస్తున్నాను. ఇది కలియుగంలో ఇప్పటి వరకు గుళ్ళో ఇన్ని రకాల కార్యక్రమాలు ఎప్పుడు ఎక్కడ ఎవరు జరగనివి దొరికింది కదా, మళ్ళీ ఇంత అవకాశం దొరుకుతుందా, ఇంతమంది రద్దీ పెరిగిపోతోంది, ఇలాంటి చోట మళ్ళీ మనం చేయలేమని అన్నీ భరించి చేస్తున్నాం. నేను ఏమి సంకల్పం చేశానండి? ఏమీ సంకల్పం చేయలే, కేవలం ఒక దరఖాస్తు మాత్రమే పెట్టాను. దేవతలు దిగొస్తున్నారండి. సంకల్పం బలంగా ఉంటే సమస్త దేవతలు దిగి వస్తారంటానికి ఇంతకన్నా నాకు నిదర్శనమే ఉండదండి. నా జన్మ ధన్యమైందండి. తెలుగువాడిగా పుట్టినందుకు తెలుగు యొక్క కీర్తి ఎన్ని కోట్ల మంది ప్రత్యక్ష ప్రసారం ద్వారా మన తెలుగు వైభవమైనటువంటి వాగ్గేయకారులు అన్నమయ్య, రామదాసు కీర్తనలు పాడి దేవతల్ని ప్రత్యక్షం పొందారు, ప్రత్యక్షంగా వారిని ఆ దర్శనం చేసుకున్నారు. అలాంటి వారి వాగ్గేయకార వైభవోత్సవాలు విశ్వనాథుడి గర్భాలయం ఎదురుగుండా విశ్వనాథుడిని సేవిస్తూ కీర్తనలు చేస్తుంటే ఎంత విశేషం అండి. అలాగే మన సాహిత్య ప్రక్రియ ఉంది, అష్టావధానాలు, శతావధానాలు, ధారణ, మన యొక్క గొప్పతనం ఈ యొక్క అష్టావధాన ప్రక్రియ, శతావధాన ప్రక్రియ మన తెలుగులోనే ఉందండి, ఏ ఇతర రాష్ట్రీయ భాషలో లేదు. అందువల్ల మన యొక్క తెలుగు గొప్పతనం, తెలుగు అంటే ఏమిటి ప్రపంచం నలుమూలల అందరికీ తెలియాలి అని తెలుగు యొక్క సేవ చేద్దామని పెట్టుకున్నామమ్మా. అందులో తెలుగు వైభవం, ఆదిత్య వైభవం చేస్తున్నాం. ఆదిత్య వైభవం అంటే అది కూడా సూర్యుడు ఆరాధన. అందరికీ ఆరోగ్యం ఉండాలి, ఎవరు అనారోగ్యంతో శరీరాన్ని విడిచిపెట్టకూడదు. ఏదో వాళ్ళ జీవితంలో రాసి పెట్టున్నప్పుడు వాళ్ళు శరీరం విడిచిపెట్టాలే కానీ అనారోగ్యాలతో ఎవరు శరీరాన్ని విడిచిపెట్టకూడదు, అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆదిత్య వైభవాన్ని సూర్యారాధన చేస్తున్నారు. అరుణము, త్రిచ, సౌరము, ఇవన్నీ అన్ని విశేష కార్యక్రమాలు. నిజంగా చెప్పాలంటే 2 గంటల సేపు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పచ్చు. అన్ని విశేష కార్యక్రమాలు దీంట్లో చేస్తున్నాం.
జగన్నాథ్ గారు అద్భుతమండి. నిజంగా కాశీలో కార్తీక మాస దివ్యోత్సవం అని 9 రోజుల పాటు ఎంతో ఉత్కృష్టమైన కళ్యాణాలు, హోమాలు, అభిషేకాలు, పూజలు నిరంతరం జరిపించబోతున్నారు. మరి ఇంతటి ఉత్కృష్టమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమానికి ఎవరెవరు మఠాధిపతులు, పీఠాధిపతులు రాబోతున్నారు?
ప్రధానంగా మనకి శృంగేరి స్వామివారు జగద్గురువులు శ్రీ స్వామివారు మరియు కంచి కామకోటి పీఠాధిపతులు, శృంగేరి పీఠాధిపతులు వారి ఆశీస్సులు అందజేశారండి. వారు చాలా దూరంలో ఉన్నారు కాబట్టి వారి అనుగ్రహం అందించారు. ఇక్కడి నుంచి పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ జగద్గురువులు శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామి వారు మన కార్యక్రమానికి వస్తున్నారండి. వారు ఆశీస్సులు అందజేశారు. అలాగే బ్రహ్మశ్రీ వేదమూర్తి అయిన సామవేదం షణ్ముఖ శర్మ గారు ఈ కార్యక్రమానికి వస్తున్నారు. అందువలన ఇంతేకాకుండా ఇంకా అక్కడ ఉన్నటువంటి కరపత్ర స్వామివారు, అలాగే కొంతమంది అమృతానంద సరస్వతి స్వామివారు మొదలైనటువంటి అనేక మంది యతీశ్వరులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారండి. చాలా పెద్ద పెద్ద మఠాధిపతులు కూడా దీనికి వస్తున్నారు. అలాగే మనకి మంత్రాలయం రాఘవేంద్ర స్వామి మఠానికి సంబంధించిన వారు కొంతమంది పీఠాధిపతులు వారు కూడా ఇక్కడికి వస్తున్నారు. ఇలా అనేక మంది పీఠాధిపతులు, మఠాధిపతుల యొక్క ఆశీర్వచనంతో వారి యొక్క సమక్షంలో ఈ కార్యక్రమం జరగబోతోందండి.
జగన్నాథం గారు, ఇప్పుడు కాశీ చూస్తేనేమో శైవక్షేత్రం, కానీ మీరు అక్కడ అన్నవరం రమ సహిత సత్యనారాయణ స్వామి కళ్యాణం జరిపిస్తున్నారు. అలాగే శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణము జరిపిస్తున్నారు. అంటే శివకేశవులకు భేదం లేదని చాటి చెప్పడానికే ఈ కళ్యాణోత్సవాలు అక్కడ జరిపిస్తున్నారనే భావించవచ్చా?
ఖచ్చితంగా అమ్మా, నేను శివాలయంలోనే చేస్తున్న యజ్ఞమే యజ్ఞో వై విష్ణు అని వేదనామం, వేదంలో ఉంది ఆ పదం యజ్ఞో వై విష్ణు అని. యజ్ఞాన్ని రక్షించేవాడి విష్ణువు, విష్ణు అంటేనే యజ్ఞం, యజ్ఞం అంటేనే విష్ణువు. అందుకనే కదండి ఎక్కడ యజ్ఞం రక్షించాలన్నా మహావిష్ణువు వచ్చి రక్షిస్తాడు. కాబట్టి అందువలన ఇక్కడ ఈ మొత్తం సృష్టి అంతా కూడా బ్రహ్మదేవుడు సృష్టించాడు. కానీ కాశీపట్టణం బ్రహ్మదేవుడు సృష్టించలా, విష్ణువు యొక్క హృదయం నుంచి వచ్చిందంటారు. ఆ హృదయం నుంచి వచ్చినటువంటి ఆ కాశీనగరాన్ని ఆయన నిర్మాణం చేసుకున్నాడంటారు. శివుడు నిర్మాణం చేసుకున్నట్ట. ఆయన హృదయం నుంచి వచ్చింది, ఈయన నిర్మాణం చేసుకున్నాడు. అందుకనే శివస్య హృదయం విష్ణు, విష్ణోశ్చ హృదయం శివ అంటారు. శివస్య హృదయం విష్ణు, విష్ణు హృదయంలో శివుడు ఉంటాడట, శివుడు హృదయంలో విష్ణు ఉంటారు. అసలు ఈ సాంప్రదాయాన్ని శివుడు విష్ణువు ఒకటే అని ప్రపంచానికి చెప్పడం కోసమే శివాలయంలో విష్ణు ఆరాధన చేస్తున్నాం. అందుకనే కార్తీక దామోదరుడు అంటారు. కార్తీక మాసంలో విష్ణు పూజ చేయాలి, సాలగ్రామ దానం ఇస్తారు. అంటే సాలగ్రామం అంటే విష్ణువుది, కార్తీక మాసం శివుడిది. శివుడి నాడు విష్ణువు దానం ఇవ్వడం ఏమిటి అంటే విష్ణువు శివుడు ఒకటే. అందువలన విష్ణువు శివుడితో పాటుగా అమ్మవారిని కూడా గ్రామ దేవతలు, మన రెండు రాష్ట్రాల్లో చాలామంది గ్రామ దేవతలు, 64 కోట్ల మంది చతుష్షష్టి యోగిని దేవతలు అంటారు. వాళ్ళు గ్రామ దేవతలు ఉన్నారు. వారందరినీ కూడా తీసుకొచ్చి ఈ గరగలు ఇవన్నీ అంటూ ఉంటాం చూడండి, బోనాలు గరగలు ఇవన్నీ కూడా రెండు రాష్ట్రాల్లో ఉన్న సాంప్రదాయంలో ఉన్న గ్రామ దేవతలను తీసుకొచ్చి అక్కడ పూజిస్తున్నాం. అంటే శక్తి పూజ, విష్ణు పూజ, శివ పూజ కార్తీక మాసంలో అసలు అందరి దేవతల్ని విడిచిపెట్టకుండా సూర్యాది దేవతలు, అమ్మవారు, వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఈ విష్ణువు, శివుడు అందరినీ పూజ చేస్తున్నాం అమ్మ. అది దాని పేరే యజ్ఞోవై విష్ణు. అందుకనే బ్రోచర్లో కూడా విష్ణువు యొక్క హృదయంలో శివుడు ఉంటాడు, మళ్ళీ ఆ శివుడు హృదయంలో విష్ణువు ఉంటాడు. అందువల్ల అలా ఉంటుంది మా కరపత్రం కూడా.
అంటే కొన్ని క్షేత్రాలలో అడుగు పెట్టాలి అనన్నా, అక్కడ పరమశివుని దర్శనం చేసుకోవాలి అనన్నా పరమశివుడి అనుగ్రహం లేనిదే అక్కడ దర్శన భాగ్యం లభించదు అని అంటారు. అలాంటి క్షేత్రాలలో కాశీ క్షేత్రం ఒకటి. అలాంటి పరమ పవిత్రమైన కాశీ క్షేత్రంలో 9 రోజుల పాటు కూడా ఈ కార్యక్రమాలన్నీ జరిపిస్తున్నారు చాలా అద్భుతంగా. మరి ఆ కాశీ విశ్వేశ్వరుని అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉందని భావిస్తున్నారా మీరు?
అందరూ ముందుకొచ్చారండి. నేనేం యాడ్ ఇవ్వలేదు, ఎవరికీ చెప్పలేదు, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు తెలుసుకున్నారు, అందరూ ముందుకొచ్చారు. దేవస్థానం వారు అన్నారు, తెలుగు వారంతా చాలా గొప్పవారు కదా, ఏదైనా కానుక ఇవ్వండి అన్నారు. ఏదైనా ఇస్తానులేండి అన్నాను. మీరు అంటే గతంలో 2 సంవత్సరాల క్రితం ఒకసారి కాశీలో కార్యక్రమం చేశాం దేవాలయంలో. అప్పుడు మేమేదో తలగ్రాము బంగారం వేసుకుని ఒక కిరీటం ఇచ్చాం స్వామివారికి. కిరీటం ఇస్తే అది గుర్తుంచుకున్నారు ఆ దేవస్థానం వారు. ఏమండి మీరు తెలుగువారు కదా, మీరు కిరీటం ఇచ్చారు కదా, గతంలో అరకిలో కిరీటం ఇచ్చారు బంగారంతో, ఇప్పుడు కూడా విశ్వనాథుడు కానుక ఏమైనా ఇవ్వండి, మళ్ళీ కిరీటం ఇవ్వండి అన్నారు. ఓసారి కిరీటం ఇచ్చాం కదండి, మళ్ళీ ఏం కిరీటం ఇస్తాం, కిరీటం కాదులేండి, వీలైతే కనుక ఎంతో కొంత, అంటే అర కేజీ అంటే చెప్పలేము, ఒక చిన్న నాగాభరణం చేయించిస్తాం, మీరు ప్రతీ నెల పెడతారా అన్నాం. ప్రతీ నెల షష్ఠి నాడు సుబ్రహ్మణ్య తిథి నాడు విశ్వనాథుడికి అలంకరిస్తాము, మీరు ఇస్తానంటే అన్నారు. తప్పకుండా ఇస్తానంటే ఒక సుమారుగా 400 గ్రాముల దాకా అయితే ఇస్తామండి, ఎందుకంటే ఒకసారి ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఇవ్వరు కదా అని చెప్పి అడగడం జరిగింది. సరే అన్నారు. మాకు తిరుపతి దేవస్థానం వాళ్ళ విగ్రహాలు అన్ని విగ్రహాలు రావడానికి పర్మిషన్ కోసం పెడితే విగ్రహాలన్నీ రావచ్చు అని పర్మిషన్ రాస్తూ వీళ్ళు 500 గ్రాములు బంగారం ఇస్తా అన్నారు అని ఒక ఆర్డర్ కింద ఇచ్చేశారు. నేను మాట వరుసకన్న మాటకి 500 గ్రాములతో ఎలా అన్నారండి? నేను మాట వరుసకన్నాను, ప్రయత్నం చేయాలి, ఇస్తారో ఎవరో తెలియదు అనుకున్నాను. చాలా భయపడ్డానండి. ఏంటి విశ్వనాథుడు ఇంత పరీక్ష పెడుతున్నాడు అనుకున్నాను. ఆయనకే దండం పెట్టుకున్నాను, తండ్రి మరి అన్నారు వాళ్ళు, ఏమండి ఆ ఒక్క పదం తీసేయండి ఆర్డర్ ఇచ్చేటప్పుడు, ప్రయత్నం అయితే చేస్తా అన్నాను. కాదు మేము తీయడానికి లేదు, ఇది విశ్వనాథుడు ఆజ్ఞ, మాకు టైపింగ్లో వచ్చేసింది, మీరు చేస్తారు, మీరు ఏం చేస్తారో చేయండి అన్న. మీరు తెలుగువారు చాలా గొప్పవారు ఇస్తారన్నారు. అలా అన్నారు. నాకు భయం. నిజంగా మీకు చెబుతున్నానండి, మీరు చెప్తే నమ్మరు. ఆయనకే దండం పెట్టుకున్నాను, సంకల్పం చేశాను. ఎవరు ఎవరికి చెప్పారో, ఎవరు ఎలా తెలిసిందో తెలియదు. ఇవాళ కేజీ బంగారంతో నాగాభరణం వచ్చేస్తుంది. ఇదంతా స్వామివారికి సమర్పణ.
అద్భుతం, అద్భుతం.
ఇది తెలుగు వాళ్ళ యొక్క భక్తి, తెలుగు వాళ్ళ యొక్క గొప్పతనం. ఆ విశ్వనాథుడు మనందరిలో అంత భక్తి పరులండి మన వాళ్ళు. అందువల్ల మనందరికీ 500 మందికి VIP కార్డులు ఇచ్చారు. లోపలికి పెడతాం, లోపల చేసుకుంటాం. ఎన్ని జన్మల పుణ్య ఫలం అండి ఇది. ఇదొక్క కాశీ, ఈ ఘటన, ఈ పూజ, ఈ కార్యక్రమం, ఈ మహోత్సవం ఎన్ని జన్మలున్నా మర్చిపోలేమండి. అందువలన ఇవాళ ఇంతటి అవకాశం ఇచ్చిన విశ్వనాథుడికి మనం చాలా రుణపడి ఉన్నామండి. అంత కార్యక్రమం జరుగుతోందమ్మా ఇది. అంతేకాకుండా కేవలం సంకల్పం మాత్రం చేతే దేవతలంతా పరిగెత్తుకుంటూ రావడం ఏంటంటే, ఎక్కడ కాశీ, ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఎక్కడ తెలంగాణ రాష్ట్రం, ఆయా దేవతా విగ్రహాలు, ఆయా మూర్తులు మొత్తం నైవేద్యాలతో సహా, అర్చకులతో సహా, రథాలతో సహా తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వరుడు. కుంభమేళాలో కూడా అంత కళ్యాణం జరగలేదండి గుళ్ళో. అంటే అవకాశం లేక రద్దీలో కుదరలేదు. ఇవాళ అవకాశం వచ్చిందండి. విశ్వనాథుడు కరుణించాడు, వెంకటేశ్వర స్వామి కరుణించాడు. అంటే విష్ణువు వచ్చేస్తున్నాడు. మీరు అన్నారు చూసారా, విష్ణువు శివాలయంలో చేస్తారు. శివుడు విష్ణువు కలవడం కోసం మనం ఎలా చూస్తున్నామో విశ్వనాథుడు కూడా అందరు దేవతలు చూస్తున్నారు. ఈ దేవతలు విష్ణుమూర్తి శివుడు కలవడమే ఈ 14 బ్రహ్మాండాలకి శాంతి అండి. ఈ లోకానికి శాంతి పులకరిస్తుందండి. భూమి పంచభూతాలు పులకరించిపోతాయి, దేవతలు పుష్పవృష్టి కురిపిస్తారు. అలాంటి అద్భుతమైన యజ్ఞం ఈ కార్యక్రమం చేయబోతున్నామండి. అక్టోబర్ 24 నుంచి నవంబర్ 1 దాకా అందరూ ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూసి అందరూ తరించవలసిందిగా కోరుతూ మరొక్కసారి hindu dharmam channel చైర్మన్ గారికి, hindu dharmam channel వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. మంగళం మహత్తు, శుభం భూయాత్.
నిజంగా కాశీలో ఆ విశాలాక్షి అమ్మవారితో కలిసి స్వామివారు కొలువు తీరి తన భక్తులందరికీ చల్లని చూపులు కురిపిస్తూ ఆశీస్సులు అందిస్తున్నారు అని చెప్పడానికి మీరు చెప్పిన మీకు కలిగినటువంటి అనుభూతే ఒక నిదర్శనము. అంటే 9 రోజులే ఈ కార్యక్రమాన్ని జరిపించడానికి ఏమైనా కారణం ఉందా? అంటే 9 సంఖ్యకి ఏమైనా ప్రత్యేకత ఉందంటారా?
అంటే సహజంగా కాశీ వాసం చేయడం అంటే 9 మాసాల 9 రోజులు చేస్తారంటారండి. అంటే మళ్ళీ ఇంకొక గర్భంలో మనం పుట్టడం, మళ్ళీ శరీరాన్ని విడిచిపెట్టడం, మళ్ళీ ఇంకో కడుపులో పుట్టడం ఇలా లేకుండా ఒక 9 నెలల 9 మాసాలు కనుక కాశీలో ఉన్నట్లయితే మళ్ళీ ఇంకా జన్మ ఉండదు, శివుళ్ళో కలిపోతాం, విష్ణువుతో కలిసిపోతాం. అందువలన జన్మరాహిత్యం వస్తుంది, మోక్షం కలుగుతుంది. కనీసం 9 నెలల 9 రోజులు ఉండంటారు అంటారు. అది కుదరనప్పుడు కనీసం 9 రాత్రులైనా నిద్ర చేయండి అంటారు. అందువలన 9 రోజులుగా 9 దీక్ష ఉంది కాబట్టి కాశీలో 9 రాత్రుల పాటు నవరాత్ర దీక్ష కదండి. అమ్మవారి ఆరాధన 9 రోజులు చేస్తాం, వసంత నవరాత్రులు చేస్తాం, విష్ణుమూర్తికి అమ్మవారికి చేస్తాం. కాబట్టి ఇక్కడ కూడా 9 రోజులు కూడా నవరాత్ర దీక్షతో 9 రోజులు ఇక్కడ నిద్ర చేయాలి. కాబట్టి 9 నిద్రలు పూర్తయ్యేలాగా 9 వ్రతాలుగా నవరాత్ర దీక్ష చేస్తున్నామండి.
జగన్నాథం గారు, చాలామంది కూడా ఈ యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటారు. కానీ మీరు అక్కడ జరిగించే యజ్ఞయాగాదుల్లో ఏమైనా ప్రత్యేకత ఉందా?
ప్రత్యేకత ఉంది. ఈ ప్రత్యేకత లక్ష బిల్వ ఫలాల యజ్ఞం ఒకటి. రోజు ప్రత్యేకంగా శ్రీచక్ర నవావరణ అర్చన చేస్తున్నారండి అమ్మవారికి. అంటే 9 ఆవరణలు పూజ చేసుకుంటూ అమ్మవారికి బిందు స్వరూపంగా వెళ్ళి అక్కడ చేస్తారు ఆఖరి పూజ. అంటే ఆవిడ మహాత్రిపుర సుందరిగా, లలితా మహాత్రిపుర సుందరిగా పూజిస్తారు. ఈ ప్రక్రియ సుమారుగా అది 9 గంటల దాకా పడుతుందండి. అలా రోజు పూజించి 108 ముత్తైదువుల్ని, సువాసినీలని, పెద్ద పెద్ద వయసు ఉన్న వాళ్ళని, అంటే 50 దాటిన వాళ్ళని, అలాంటి వాళ్ళని తీసుకొచ్చి అందరినీ కూర్చోబెట్టి 108 శక్తిపీఠాల్లో ఉన్న అమ్మవారిని స్మరిస్తూ 108 యొక్క ఆ మాతృదేవతా స్వరూపంగా వాళ్ళందరికీ దక్షిణ సౌభాగ్యాది తాంబూల వస్త్ర చందనాది అవన్నీ కూడా ఇచ్చి వారిని పూజించి ఆ 108 శక్తిపీఠాలుగా అమ్మవారిని పూజిస్తున్నాం. ఇందాక మీకు చెప్పాను, గ్రామదేవతలుగా పూజిస్తున్నాం. మరి ఇంత పూజ చేస్తున్నాం కాబట్టి మారేడు ఫలాల హోమంతో పాటుగా ఒక చండీ యాగాన్ని నిర్వహిస్తున్నాం. మహావిష్ణువుకు ప్రీతిగా సుదర్శన యాగాన్ని నిర్వహిస్తున్నాం. గణపతి ప్రీతిగా మహాగణపతి హోమాన్ని చేస్తున్నాం. ఈ ఆరోగ్యం గురించి సూర్య నమస్కారాలు, అరుణము, త్రిచ, సౌరము సూర్యారాధన చేస్తున్నాం కాబట్టి ఆదిత్య హోమం చేస్తున్నాం. ఇవన్నీ కూడా 1,00,000 మారేడు కాయలు కనుక ఎక్కడైతే హోమం చేస్తామో దాంట్లోంచి ఒక బంగారపు మారేడు పండు కూడా పుడుతుంది అని ఒక శాస్త్రంలో ఉంది. దీంట్లో ఆ హోమకుండంలోంచి పుడుతుంది ఇటు పూర్ణాహుతి నాడు. అంటే కలియుగం కాబట్టి ఇప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, కానీ 1,00,000 మారేడు కాయలు నిజంగా హోమం చేస్తే సువర్ణ మారేడు దళం పుడుతుందని వేదంలో చెప్పబడింది. కాబట్టి మరి కలియుగానికి వర్తిస్తుందో లేదో తెలియదు, కానీ నేనైతే ప్రయత్నం చేస్తున్నానండి. తర్వాత ఈశ్వరుడి దయ, మరి ఏ కాలాలు, వేదం అంటే వేదానికి కాలం ఉండదు, ఎప్పుడో చెప్పబడింది. కానీ ఆ యజ్ఞం కనుక చేస్తే అంటే సువర్ణ బిల్వ ఫలం ఉద్భవిస్తుందిటండి. దాన్ని పరశువేది అంటారు. పరశువేది అంటే ఆ బంగారపు మారేడు పండు పుట్టిన వెంటనే ఏ ఇనప ముక్కను ముట్టుకుంటే ఆ ఇనప ముక్క బంగారం ముక్క అయిపోతుందిట. అది 24 గంటలు ఉంటుంది ఆ శక్తి ఆ బంగారపు మారేడు పండుకి. అలా వస్తే ఒక ఏదో హార్డ్వేర్ షాప్కి వెళ్ళి అన్నింటినీ ఎలా ముట్టుకుంటే అన్నీ బంగారం అయిపోతే ఈ దేశంలో అంతకన్నా ఏం కావాలి? ఏమో అది ఎప్పుడు వేదంలో చెప్పబడింది. సనాతన వేదకాలం అంటే ఎవరికీ తెలియదు. అప్పుడు చెప్పబడింది కలియుగానికి మరి వర్తిస్తుందో లేదో తెలియదు, కానీ ఆ ఫలం వస్తుందని ఉంది కాబట్టి కొంతైనా బంగారమయం అవుతే ఈ సువర్ణ ప్రాకారాలతో ఈ భారతదేశం అంతా నిండిపోతే ఎంత ఆనందపడతారని మన పిల్లలు, మన మనవాళ్ళు, మన ముని మనవాళ్ళు, తరతరాలు ఎంత గొప్పగా ఉంటుందండి ఈ యజ్ఞం చేస్తే. అయినా 1,00,000 మారేడు ఫలాలు హోమం చేస్తే దాని నుంచి వచ్చే ఆ గొప్ప శక్తి, ఆ ధూమం ఈ ప్రకృతిలో కలిసి ప్రకృతి అంతా కూడా అసలు అనారోగ్యాలు లేకుండా ఉంటుంది కదండి. సైంటిఫిక్గా చూసినా, శాస్త్రీయంగా చూసినా, దైవిక పరంగా ఆధ్యాత్మికంగా చూసినా ఎన్ని రకాల ఫలాలు ఈ మారేడు 2 లారీల మారేడు పండ్లు హోమం చేస్తున్నాడు. పంచాయతన దేవతలకి శివుడు, విష్ణువు, అమ్మవారు, గణపతి, ఆదిత్యుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి యజ్ఞాలు చేస్తున్నాడు. ఇంత గొప్ప యజ్ఞం జరుగుతుందమ్మా అక్కడ.
జగన్నాథం గారు, కాశీలో కార్తీక మాస దివ్యోత్సవం 9 రోజుల పాటు ఎలా జరిపించబోతున్నారు? ఈ ఆధ్యాత్మిక క్రతువులో ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి? ఎలాంటి మఠాధిపతులు, పీఠాధిపతులు ఈ కార్యక్రమానికి విచ్చేయబోతున్నారు? చక్కని వివరణనిచ్చారండి. అన్ని అంశాలు పూర్తిగా వివరించారు మాకు. ధన్యవాదాలు.
నమస్కారం.
ఇదండి వాటి కాశీలో కార్తీక మాస దివ్యోత్సవం ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.